ఏదైనా సాధించాలనే ఆసక్తి అందరికీ ఉంటుంది, కానీ ఆ శక్తి కొందరికి మాత్రమే ఉంటుంది. నీతోనే నీ ఇంటి పేదరికం ఆగిపోవాలంటే నీ కర్తవ్యాన్ని మర్చిపోకూడదు. నిర్దిష్టమైన లక్ష్యాన్ని ఏర్పరచుకొని అంకిత భావంతో కృషి చేస్తే విజయం తప్పక వరిస్తుంది. ప్రస్తుత సమాజంలో సక్సెస్ అయిన వారంతా కష్టపడి పైకి వచ్చిన వాళ్లే. తల్లిదండ్రులు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా కష్టపడాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. వారు కష్టపడి పెంచి పెద్ద చేసి చదివించింది మీరు కష్టాల పాలు కాకూడదనే. మరి మీ పేరెంట్స్ కన్న కలల్ని నిజం చేసే అవకాశం వచ్చింది. జాబ్ చిన్నదైనా పెద్దదైనా సెక్యూరిటీ ఉండాలి అని చూస్తూ ఉంటారు. అందుకే యూత్ అంతా గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేస్తుంటారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ ఉద్యోగాలకు మస్తు డిమాండ్ ఉంటుంది. అటెండర్ జాబ్ అయినా సరే గవర్నమెంట్ జాబ్ కావాలనుకునే వారు ఎంతోమంది ఉన్నారు. మీరు మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఇదే మంచి ఛాన్స్. ఇలాంటి అవకాశం లైఫ్లో మళ్ళీ రాదు. తిరుమల తిరుపతి దేవస్థానంలో పలు ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ ఉద్యోగాలకు ఎంపికైతే నెలకు 2 లక్షల రూపాయల వరకు జీతం అందుకోవచ్చు. మరి ఈ ఉద్యోగాలకు అర్హులు ఎవరు, ఎలా అప్లై చేసుకోవాలి, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. తిరుపతిలోని Sri Lakshmi Srinivasa man power corporation job notification release చేసింది. టీటీడీలో 2 ఏళ్ల పాటు కాంట్రాక్ట్ ప్రాతిపదికన మిడిల్ లెవెల్ కన్సల్టెంట్ ఖాళీలను భర్తీ చేయనున్నారు. మొత్తం 3 పోస్టులను భర్తీ చేయనున్నారు. అయితే ఈ పోస్టులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం హిందూ మతానికి చెందిన అభ్యర్థులు మాత్రమే అర్హులు. ఈ ఉద్యోగాలకు పోటీపడే అభ్యర్థులు ఎంబీఏ ఉత్తీర్ణతో పాటు జనరల్ అడ్మినిస్ట్రేషన్ లేదా ఆఫీస్ మేనేజ్మెంట్ లేదా రిలీజియస్ ఆర్గనైజేషన్ తదితరాల విభాగంలో 10 నుంచి 15 ఏళ్ల పని అనుభవం ఉండాలి. IT, analytical communication తదితరాల్లో నైపుణ్యం కూడా ఉండాలి. అభ్యర్థుల వయసు 45 ఏళ్లు మించకూడదు. ఈ ఉద్యోగాలకు ఎంపికైతే నెలకు 2 లక్షల రూపాయల జీతంతో పాటు వసతి, ల్యాప్టాప్ సౌకర్యం కల్పిస్తారు. ఈ పోస్టులకు రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఎంపికైన అభ్యర్థులు తిరుపతి లేదా తిరుమలలో పనిచేయాల్సి ఉంటుంది. అర్హత, ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఆఫ్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అక్టోబర్ 7వ తేదీ వరకు అప్లై చేసుకునేందుకు అవకాశం కల్పించారు. అభ్యర్థులు ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తులను chief executive officer Sri Lakshmi Srinivasa man power corporation, పాత అలిపిరి గెస్ట్ హౌస్, తిరుపతి చిరునామాకు పంపించాల్సి ఉంటుంది. పూర్తి సమాచారం కోసం TTD అధికారిక వెబ్సైట్ www.tirumala.orgను సందర్శించాల్సి ఉంటుంది.